జై శ్రీరామ్. కావేరి గురువును చూచి, గురువుగారు, ఆడవారి నోటిలో అర్థం దాగదు అని ఎవరో ఒకరు శాపమిచ్చారని అంటూ ఉంటారు. ఇది లోక సామెత, లేకుంటే ఇది నిజంగా వాస్తవమా? ఇది ఎప్పటి నుంచో సందేహం ఉంది. చూడు తల్లి, నీవు అన్నది లోకవాక్కు కాదు, ఏ మహాత్ముడు కూడా చెప్పింది కాదు. అంటే మన భారతీయ సనాతన ధర్మంలో ఉన్నట్టు అత్యున్నత జ్ఞానాన్ని దెబ్బతీయాలని, దీనిని అంత అభూత కల్పనల కింద మార్చాలని అనేక మంది ప్రయత్నించారు. అదేవిధంగా ఇటువంటివి కొన్ని సృష్టించారు. ఆడవాళ్లకున్నటువంటి ఓర్పు, సహనము, వినయము, విధేయత ఇవన్నీ కూడా వారిలో అనేక సుగుణాలు. ఈ సుగుణాలన్నీ ఉండడం వలననే సనాతన కాలం నుంచి కూడా ఇటువంటి జ్ఞానం స్త్రీలకు వచ్చింది. అయితే పురుషులు కూడా అలాంటి జ్ఞానాన్ని కలిగి ఉండడానికి కారణం ఏమంటే సత్యవాక్కు పరిపాలన. ఇవన్నీ మన స్వధర్మాలు. అందరూ ఈ కాలం ఈ తరం కొన్ని అనేక మంది స్థాయి దేశాల వారి దురాక్రమణకు గురి అయిన మన భారతదేశం సంపదలు దోచుకుపోయినారు, కానీ జ్ఞానాన్ని దోచుకుపోలేకపోయారు. అయితే వారి జ్ఞానాన్ని ఇక్కడ అభివృద్ధి చెందాలని వారు మన జ్ఞానాన్ని కొన్ని మూఢ విశ్వాసాలుగా ప్రకటించడం జరిగిందని మన పూర్వీకులు చెబుతూ ఉండేవారు. అందువలన ఇదంతా కూడా కలుషితమైపోయింది. మానవులు దేని నమ్మాలో దేని నమ్మకూడదు అర్థం కాని స్థితిలోకి వెళ్ళిపోయింది. అన్ని పుక్కటికి పురాణాలని కొంతమంది, భూత కల్పనలని మరికొంతమంది, ఇలా అనేక మంది వీటిని సృష్టించుకుంటూ వచ్చారు. కావ్యాలు, శృతులు, స్మృతులు, శాస్త్రాలు, ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు ఇటువన్నీ అనేక గ్రంథాలుగా ఉన్నాయి కనుకనే మరలా మన ధర్మం జీవం పోసుకుని మహావృక్షం అవుతూ ఉంటుంది. ఆడవారి నోటిలో అర్థం దాగదు, వారే అనేక రహస్యాలు దాచిపెట్టగలరు. ఏది మగవారికి చెప్పాలి, ఏది చెప్పకూడదని విచక్షణా జ్ఞానం స్త్రీలలోనే అధికంగా ఉంటుంది. అటువంటి వారే పుణ్యస్త్రీలు. అటువంటి నిగ్రహ శక్తి, ఆత్మ నిబ్బరం, గుండె ధైర్యం, మనో నిశ్చలత. ఏమి స్త్రీ ఒకరి మీద లేనిపోంది చెప్తే పురుషులకు వెంటనే పౌరుషం, రోషం ఇవన్నీ కూడా బయలుదేరుతాయి. అటువంటి స్థితికి ఏమవుతుంది? పురుషులు వారి మానసిక స్థితి తలకిందులుగా మారుతుంది. ఆ మానసిక స్థితి ఎప్పుడైతే తలకిందులు అవుతుందో ఆవేశము, ఆగ్రహం ఇలాంటివన్నిట్లో వారు మంచిని మర్చిపోయేటటువంటి ప్రమాదం ఉంది. అందుకని భారతీయ స్త్రీలు ఇప్పుడు కూడా ఏది చెప్పాలో ఎంత చెప్పాలో అంతవరకే చెప్తారు. మగవారిని రెచ్చగొట్టే విధంగా, మగవారిని వారి మనసు విషతుల్యంగా మార్చడానికి ఎప్పుడు ప్రయత్నించరు. ఈ యొక్క ధర్మాన్ని మర్చిపోయినటువంటి వారు మాత్రమే ఇప్పుడు రాను రాను కలుషితమైనటువంటి ఈ జ్ఞానం అంతా కూడా జ్ఞానాన్ని కలుషితం చేయాలని చూస్తున్నటువంటి సందర్భం ఇది. అయితే మన జ్ఞానులు అంత సులభంగా వదలరు. ఈ బోధనలు ఎప్పటికి కూడా సత్యాలే తెలియజేస్తూ ఉంటాయి. ఈ కాలంలో చూడండి, ఎంతోమంది ధర్మబోధ చేస్తున్నారు ఏమి ఆశించకుండా. ఏ ప్రతిఫలం లేనిది ఏమి పని చేయలేము అనే కాలం ఇది. రాజైనా నాకు లాభం లేనిది నేను ఎందుకు ప్రజలకు మేలు చేయాలి? నేను రాజుగా వచ్చింది ప్రజలను దోచుకోవడానికి తప్పితే ప్రజలకు నేనెందుకు మేలు చేయాలి? ఎన్ని విధాల ప్రజల పన్నులు వేసి ఎన్ని విధాలా దోచుకోవాలనో అన్ని విధాలా దోచుకోవడమే నా ప్రవృత్తి అన్నట్టుగా రాజులు ఉండేవారు. కొందరు రాజులు ఉన్నారు పుణ్యాత్ములు, వారు ఏమి ప్రతిఫలం ఆశించకుండా ధర్మాన్ని అనుసరిస్తూ ఉండేవారు. అటువంటి వారు ధర్మాత్ములని చెప్పబడ్డారు. మునుపు చెప్పుకున్నటువంటి వారు పాపాత్ములని చెప్పబడతారు. వారు ఎన్ని చేసినా కూడా చరిత్ర అనేది ఒకటి ఉంది, అది సత్యాన్ని తెలియజేస్తుంది. చరిత్రకారులు అనేవారు భూత కల్పనలు రాయరు. ఉదాహరణకు మన పోతన మహాభాగవతాన్ని రచించారు. మహాభాగవతం రాయడానికి శ్రీరామచంద్ర భక్తుడు ఒంటిమిట్ట అనేటువంటి గ్రామ సమీపంలో కోదండరామస్వామి ఆలయం ఉంది. ఇక్కడ అటు పక్కనే ఉన్న బమ్మెర అనేటువంటి గ్రామంలో ఈ మహాకవి జన్మించాడు. పరమ రామభక్తుడు. అంటే భక్తుడు నిత్యం శ్రీరామనామంతోనే రామనామం ధారణ చేసి అనంతమైన ధారణ శక్తికి ఎంత గొప్ప కవిత్వం వచ్చిందో ఆయనకి చెప్పలేం. చెప్పే ప్రతి వాక్యం కూడా అక్షరసత్యంగా ఉండేది. అంత అద్భుతమైన కవి పోతన. స్వయానా భావ అయిన వాడు శ్రీనాథుడు. శ్రీనాథుడు కొండవీటిని పరిపాలిస్తున్న రెడ్డి రాజుల కాలంలో వారి ఆస్థాన కవిగా ఉండేవాడు. బంగారు గండపెండేరాన్ని తొలగించుకున్నటువంటి మహాకవి శ్రీనాథుడు కూడా తక్కువైనడేం కాదు. ఆయన కూడా అనేక మహిమలు ఉంది ఆయన కవిత్వం యొక్క ప్రభావం వలన. ఒకమారు ఆయన పోతన ఇంటికి వచ్చి, బావగారింటికి వచ్చి, బావగారు మీరు అద్భుతమైన కవిత్వం రాస్తున్నారు కదా, కవికి గుర్తింపు లేకుండా మీరు ఇలా ఉండిపోవడం నాకు బాధగా ఉంది. మీరు వచ్చారంటే కొండవీటి రాజులకు పరిచయం చేసి మీకు అనేక బహుమానాలు ఇప్పిస్తాను, మీ కీర్తి ప్రతిష్టలు వచ్చేలాగా చేస్తాను అంటాడు. అందుకు తన ఒకే ఒక మాట అంటాడు. అది ఏమిటంటే, బావా నీ సలహాకు చాలా సంతోషంగా ఉంది, అయితే నా సలహా కూడా విను. నిధి కన్నా రామునిది సన్నిధి మిన్న.
నిధి కన్నా రాముని సన్నిధి మిన్న. నాకు ధనం మీద, ఈ యొక్క ఆస్తులు సంపదలు ఇవన్నిటి మీద ఏ కోరిక లేదు. శ్రీరామనామం శ్రీరామపాదం నా హృదయంలో నింపుకొని ఉన్నాను, అదే నాకు పెన్నిది, అంతకు మించిన సంపద నాకు అవసరమే లేదు అన్నటువంటి మహా గొప్ప కవి ఎవరు అంటే పోతన. అందరూ కూడా ఉన్నతమైనటువంటి కవులు గాయకులు అందరూ కూడా అలాగే అనుకున్నారు అనేవారు. అయితే కొంతమంది రాజుగారి మెప్పు పొందాలని అలా రాజుగారి దగ్గరికి వెళ్ళి రాజుల దగ్గర తమ పాండిత్యాన్ని ప్రదర్శించి ఏదో బిరుదులు కీర్తనలు సంపదలు ఇవన్నీ కూడా గ్రహించేవారు. మహానుభావుడు ఇంకొక మాట అంటాడు. శ్రీరామ భక్తుడు అతను ఏమంటాడంటే, పలికెడది భాగవతమట పలికించెడి వాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికెద వేరెండుగాక పలుకగ నేల. అద్భుతమైనటువంటి మాట చెప్పాడు చూడు. భాగవతం రాయమని ఎవరు చెప్పారు ఈయనకి? రామచంద్రుడు చెప్పాడంట కలలో. కలలో శ్రీరామచంద్రుడు వచ్చి, నాయన నీవు భాగవతాన్ని రచించాడట. రామచంద్రుడు రామాయణం గురించి సంబంధించిన రాయమనాలి కానీ భాగవతాన్ని రాయమనడం ఏంటి అంటే సృష్టికర్త ఒకటే, దైవం ఒకటే అనే విధానాన్ని పోతన గుర్తించాలనే విధంగా శ్రీరామచంద్రుడు నేను శ్రీరామ భక్తుడిని శ్రీరామ దాసుడిని అని అనుకోవద్దు, శ్రీరాముడైనా శ్రీకృష్ణుడైనా వెంకటేశ్వర స్వామి అయినా అంతా అన్ని నా యొక్క విభూతులే, అంటే నా రూపాలే. మహానుభావుల ధారణ ఇలా ఉంటుంది. ఇద్దరు దుర్మార్గులు ధనానికి ఆశపడి చేతులు కలిపి దోచుకోవడానికి ప్రయత్నిస్తుంటారు కొందరు దుర్మార్గ ప్రభువులు. అన్నీ కూడా లోక సహజమే, మనం పట్టించుకోకూడదు. కావాల్సింది జ్ఞానమే. అన్ని దానముల కన్నా జ్ఞానదానము గొప్పదని చెప్పినటువంటి మొదటి వ్యక్తి వివేకానంద స్వామి. దేశ ధన సంపద అయితే పోయింది కానీ జ్ఞాన సంపద అయితే పోలేదు. రోజు రోజుకి మహావృక్షం అవుతూ ఉంటూనే ఉంటుంది, ఇంకా అవుతూ ఉంటుంది. అనేక తరాల వారు ఎంతకన్నా గొప్పగా చెప్పేటటువంటి రోజులు ఉన్నాయి అని చెప్పినటువంటి మహాతత్వవేత్త స్వామి వివేకానంద. సత్యనిష్ఠుడు చెప్పి నీ సంశయం తీరిందా? వారి నోట అర్థం తాగదు. ఇది ఒక అజ్ఞానపు మాట. ధర్మపత్ని, అర్ధాంగి, అనేక విధాలుగా మగవారి జీవితంలో సగభాగమైన ఏ స్త్రీ కూడా ఆడదు. అందుకే వారికి శక్తులు వచ్చాయి. ఆడే వారికి ఉండే శక్తులు కోల్పోయి హీనమైన స్థితికి దిగజారిపోతున్నారు. ఉన్నతమైన శక్తులు కోరినటువంటి వారు ఉన్నతంగానే జీవిస్తున్నారు, ఉన్నత ప్రమాణాల్లో జీవిస్తున్నారు. ఈ చర్చ చాలించదాం. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.